Hi friends, xpresso billshop యాప్లో సిఎస్పి ఐడి తీసుకున్న ప్రతి ఒక్కరూ ఈ సమస్య అనగా available limit is not sufficient అని వచ్చినప్పుడు ఏమి చేయాలి, ఇది ఎవరికి వస్తుంది అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. aeps ద్వారా cash withdrawal, cash deposit transaction చేయాలన్నా, balance ఎంక్వైరీ, Mini statement చూడాలన్నా తప్పనిసరిగా టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ చేసుకోవాలి. ఇది ఎవరికి వస్తుంది అంటే టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ చేసే సమయంలో వాలెట్లో మినిమం వన్ రూపీస్ ఛార్జెస్ తీసుకుంటుంది. కానీ వాలెట్లో జీరో పాయింట్ నైన్ సెవెన్ పైసలు మాత్రమే ఉండడం వలన available limit is not sufficient అని రావడం జరిగింది. కనుక అథెంటికేషన్ చేసే ముందు వాలెట్లో మనీ ఉందా లేదా చెక్ చేసుకోండి. మినిమం టెన్ రూపీస్ లేదా ట్వంటీ రూపీస్ ఉండేలా చూసుకోండి. Available limit is not sufficient అని వచ్చింది కనుక ఇప్పుడు ఏం చేయాలి? మీ డిస్ట్రిబ్యూటర్ని లేదా మీ ఏఎస్ఎం గారిని సంప్రదించి వాలెట్లో మనీ యాడ్ చేయించుకోండి. తర్వాత అథెంటికేషన్ చేసుకొని ట్రాన్సాక్షన్ స్టార్ట్ చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రిటైలర్ ఐడి కావాల్సిన వారు వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Thank you. Thanks for watching.